SV6 news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
జనావాసాల మధ్యలో ఏర్పాటు చేస్తున్న మైనారిటీ రెసిడెన్షియల్ కాలేజీని ఎత్తివేయాలని న్యూ సాయినగర్ అసోసియేషన్, సాయినగర్ అసోసియేషన్ కాలనీల డిమాండ్ చేశారు. ఫిర్జాదిగూడ కార్పొరేషన్లోని ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో వారు మాట్లాడుతూ, హయత్ నగర్ లో ఉన్నటువంటి మైనారిటీ కాలేజీని ఇక్కడికి తీసుకురావడానికి కారణం ఏంటి? ఇప్పటికే ఇక్కడ ఉన్న కాలేజీలు, హాస్టల్స్ తో మేము నానా ఇబ్బందులకు గురవుతున్నాము. ఇక్కడ రోడ్లు 20 ఫీట్స్ ఉంటాయి. ఒక చిన్న ఫంక్షన్ నిర్వహిస్తేనే ట్రాఫిక్ ఇబ్బందులు పడుతున్నాం. మా కాలనీలో నివసించే మహిళలకు ఇప్పటికే భద్రత లేదు. దీనికి తోడు ఒక మైనారిటీ కళాశాల పెడితే చాలా ఇబ్బందులు పడతాము. ఈ కాలేజీ విషయంపై కలెక్టర్ కు కూడా ఫిర్యాదు చేశాం. ఇప్పటికైనా ప్రభుత్వం, ఇక్కడి అధికారులు చర్యలు తీసుకుని మైనారిటీ కాలేజీకి పర్మిషన్ రద్దు చేయాలి. లేని పక్షంలో పర్మిషన్ రద్దయ్యే వరకు పోరాడతామని హెచ్చరించారు.
తీవ్రమైన సమస్యలు ఉన్నాయి. గత వారం రోజుల క్రితం కాలనీవాసులు మమ్మల్ని సంప్రదించి ఇట్లా మైనార్టీ కాలేజ్ ఒకటి ఏర్పాటు చేస్తున్నారు కాలనీలో, ఈ విధంగా ఉంటే మేము కలెక్టర్ గారికి అదేవిధంగా పీర్జాదిగూడ కార్పొరేషన్ మున్సిపల్ ఆఫీసర్స్ కూడా లెటర్ ఇవ్వడం జరిగిందంటే నేను మొన్న వచ్చి కాలనీవాసులతో సమావేశం చేయడం జరిగింది. మనమందరం చూస్తున్నాం, హయత్ నగర్లో ఉన్నటువంటి మైనార్టీ కళాశాలని అక్కడ ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించి గొడవ చేస్తే తీసుకొచ్చి మన పీర్జాదిగూడ కార్పొరేషన్ మన నెత్తి మీద పెడతారు. ఏదైతే కాలేజీలో ఈ తెలంగాణ ప్రభుత్వం గుర్తుంచుకోవాలి, ఒక కాలేజీ ఒక కాలనీలో కానీ ఒక ఊరు బయట ఎక్కడైనా కానీ ఒక విశాలమైన ప్లేస్లో ఏర్పాటు చేయాలని చెప్పి అందరూ తెలిసింది. ఒక కాలేజ్ పెట్టడానికి క్రైటీరియా ఏముంది, ఈ బిల్డింగ్లో ఉన్న అసలు సేఫ్టీ మెజర్మెంట్స్ ఏమున్నాయి, అక్కడ ఫైర్ మేనేజ్మెంట్ ఏముంది, పార్కింగ్ ఏముంది, కళాశాల విద్యార్థుల కోసం.
రిమార్క్ తెచ్చుకోకుండా ఉన్నాను మీ అందరితో. ఇప్పుడు ఇట్లా ఈ ఓన్లీ దీంతో ఇది రెండోసారి ఇక్కడనే అన్న అన్నట్టు మన అనుటెక్స్ ఉన్న ఒక ఎగ్జామ్ సెంటర్, దాని వెనకాలనే ఒక కాలేజు. అప్పటికే సాయినగర్ వాళ్ళు అన్ని బేస్ చేస్తూ ఎందుకులే ఆడ ఎగ్జామ్ సెంటర్ ఒక్కరోజే ఉంటుంది అని చెప్పి వాళ్ళందరూ అంటే సరేలే అందరితో నేను ఎందుకు కావాలనే ఆలోచనతో నేను ఏ రోజు మీ పెద్దల మాట నేను ఏ రోజు కాదంటే ఇక లైఫ్లో ఇట్లా మీ పెద్దల మాట నేను ఎప్పుడు తిరస్కరించి మాట్లాడవలసినంత అవసరం ఇట్లా నాకు లేదు. నా వయసు చిన్నది. కాకపోతే ఇప్పటిదాకా జైపాల్ రెడ్డి అన్నప్పుడు మీరు ఇక్కడ కూర్చోవాలి, మేము అక్కడ కూర్చోవాలంటే నన్ను ఇక్కడ కూర్చోవడానికే మీరు అందరూ అక్కడి నుంచి ఇక్కడ పంపించారు. దానికి మీ ఎప్పటికీ నేను తోడుంటా, మీ ఎంబడి ఉంటా అని చెప్పి మరొకసారి అందరు తెలుపుతూ, ఈ బిల్డింగ్ పైన ఆ యొక్క ఓనరు ఎస్ఎంఆర్ హాస్పిటల్ పెడేటప్పుడే నేను వద్దు హాస్పిటల్ వద్దు అని అంటే అందరు నాతో పాటు వస్తే అందరి పైన వాళ్ళు ఓనర్ బిల్డింగ్ ఓనరు అరాచకంగా మాట్లాడిండు. నేను బిల్డింగ్ కట్టుకున్నా, నేను ఈ హాస్పిటల్కి ఇస్తాను, నేను నా తరపున ఏది కాదు, నేను పార్కింగ్ పక్కన తీసుకుంటా అని అన్ని నీతులు బోధించి.